విస్తారంగా పండాయి, నూరంతలుగా పండాయి, ఇక పంట కోసుకుందాం అని అనే లోపు మిద్యానీయుడు రావటం, పంటను దోచుకొని వెళ్ళటం, లేదా పంటను పాడు చేయటం. కష్టార్జితం అంతా అన్యాక్రాంతమైపోతుంది. నిజమే, కొంతమంది చెప్తారు, అన్నయ్య నెలకు లక్ష రూపాయలన్నా మేము సంపాదించేది, కానీ ఎనభై ఐదు వేల రూపాయలు వడ్డీలు, ఇన్స్టాల్మెంట్లు, అదేదో అంటారు కదా క్రెడిట్ కార్డులు, ఏమంటారు చిన్న వాటిని, ఈఎంఐలు. ఈఎంఐలు నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తే కనీసం ఇంటికి పదిహేను వేలు తీసుకురాలేకపోతున్నామన్నా. ఏమైపోయింది? వడ్డీ వ్యాపారస్తులు తినేస్తున్నారన్నా. ఏమైపోయింది? అప్పులోళ్ళు తినేస్తున్నారన్నా. ఏమైపోయింది? తెలియని ఖర్చు వచ్చి పడుతుందన్నా. ఆ పంట పొలం మీద మిద్యానీయుడు పడినట్లుగా మా కష్టార్జితాన్ని శత్రువు దోచుకుని వెళ్ళిపోతున్నాడన్నా. ఇదన్నా మా బాధ. కొన్ని వందల మంది ఏడుస్తూ చెప్పే మాట, తమ్ముడు చెల్లి, నీ కష్టార్జితం కూడా సిల్లి సంచిలో వేసుకున్న డబ్బులాగా బ్రతుకు మారిపోతుందా? భార్యాభర్తలు రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడుతున్నావయ్యా, సంపాదించిన డబ్బు ఏమైపోతుందో అర్థం కావట్లేదయ్యా, అన్యాక్రాంతం అయిపోతుందయ్యా. మిద్యానీయుడి వలన ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడే అన్నట్లుగా ఎదుగు బొదుగు లేని స్థితిలో ఉన్నావా? నజరేయుడైన యేసు నామం పేరిట మిద్యానీయుడనే కాడి, అష్షూరీయుడనే కాడి యేసు నామములో ఈ దినమున విరగగొట్టబడునుగాక. ఆమేన్. మిద్యానీయుడు కలహం, మిద్యానీయుడు కష్టార్జితాన్ని దోచుకునేవాడు. మిద్యానీయులేమో ఇజ్రాయేలీలను అణిచారు. ఇక్కడేం జరిగింది? ఇశ్రాయేలీలు ఎదుట మిద్యానీయుల్నే దేవుడు అణిచేశాడు. తమ్ముడు, ఏ రోగం నీ ఎదుగుదలను అణిచేస్తుందో, ఏ అప్పులు నీ ఎదుగుదలను అణిచేస్తా ఉన్నాయో, నీ ఏ అజ్ఞానం నీ ఎదుగుదలను అణిచేస్తా ఉన్నాయో, నీ ఎదుగుదలను అణిచివేస్తున్న ప్రతి దుష్టశక్తుల ప్రభావాన్ని ఈ దినం దేవుడు అణిచివేయునుగాక. గడిచిన దినాల్లో నీ మీద స్వయవిహారం చేసిన సమస్యలు నీ ఎదురు తలెత్తుకోకుండా అవి తలదించుకునేటట్లు దేవుడు కార్యం చెయ్యునుగాక. గిద్యోను దినాల్లో నలభై సంవత్సరాలు దేశం నిమ్మలంగా ఉంది. ఇది దేవుడు గుర్తుకు తెస్తా, ఇజ్రాయేలీలారా, అష్షూరీయుల కాడి మీ మీద ఉందని భయపడుతున్నారా? ఆ కాడి నేను విరగొట్ట విరగొట్టేస్తాను, ఆ తాళ్ళు నేను తెంపేస్తాను. నా వైపు చూడండి తమ్ముడు, చెల్లి, నీ భుజాల మీద ఏ కాడి ఉంది? మిద్యాను కాడిని విరిచినట్లు, అష్షూరు కాడి విరిచినట్లు, నీ ఎదుగుదలకు ఆటంకంగా ఉన్న ప్రతి కాడిని నా దేవుడు విరగగొట్టునుగాక.